హలో ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు కదా, ఇదైతే జోగి జోగిపేట రథయాత్ర అన్నమాట. యాక్చువల్గా దీనికి ఒక హిస్టరీ ఉంది. నాలుగు వందల ఏళ్ల క్రితం మన జోగినాథ్ గుట్ట పైన స్వయంభుగా జోగినాథుడే జోడిలింగాలుగా వెలిచిందంట. అప్పటి నుండి ఉగాదికి ముందు జాతర అనేది చేస్తారు జోగిపేటలో. తర్వాత జాతర అయిపోయిన తర్వాత ఇట్లా రథం అనేది తీస్తారు. ఇది దాదాపు యాభై మూడు అడుగుల ఫీట్స్ మా ఉంటుంది. తెలంగాణలోనే అతిపెద్ద రథయాత్ర ఇది. అండ్ ఇది ఐదు అంతస్తుల్లో ఉంటుందన్నమాట. ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క దేవతామూర్తిని వీళ్ళు ప్రతిష్ఠిస్తారు. అది వినాయకుడు, దుర్గామాత, నందీశ్వరుడు, నాగసర్పం అండ్ జోగినాథుడు. ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క దేవతామూర్తిని వీళ్ళు ప్రతిష్ఠించి ఊరేగిస్తారనమాట. చూడ్డానికైతే చాలా బాగుంది కదా. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.